బయట క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఈ టైంలో వేడివేడిగా మిర్చి బజ్జీ కానీ ఆనియన్ పకోడీ తినాలనిపిస్తుంది. కానీ ఎప్పుడు అలానే కాకుండా ఈసారి వెరైటీగా పన్నీర్తో చేశాను పకోడీ. చాలా ఈజీగా అయిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. పన్నీర్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోరు, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మరీ పలుచగా కాకుండా మీడియంగా మిక్స్ చేసుకొని ఒక 10-15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత పన్నీర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసిన 5-10 నిమిషాల వరకు కదిలించకుండా అలానే వదిలేసి 10 నిమిషాల తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత స్పూన్తో అటు ఇటు కదుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచి కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోనే కొంచెం జీడిపప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది.